Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందజేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకు ఫస్ట్ అప్డేట్ వచ్చేసి టీఎస్పీసీకి సంబంధించండి. అసిస్టెంట్ ఇంజనీర్ అదేవిధంగా టెక్నికల్ అధికారుల పోస్టుల పెంపు అంటే ఇక్కడ చూడవచ్చు. సో పెద్దగా పోస్టుల పెంపు ఏం జరగలేదండి, కేవలం 4 పోస్టులు మాత్రమే పెంచారు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు దీనికి సంబంధించిన పీడిఎఫ్ను నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చే ప్రయత్నం అయితే చేశాను. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి. సో ఇక్కడ చూసినట్లయితే వివిధ శాఖల్లో అసిస్టెంట్ ఇంజనీర్, అదేవిధంగా మున్సిపల్ అసిస్టెంట్ ఇంజనీర్లు, టెక్నికల్ అధికారులు, జూనియర్ టెక్నికల్ అధికారుల భర్తీ కోసం గతంలో జారీ చేసిన నోటిఫికేషన్ ప్రకారం ఉన్న ఖాళీలను పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. పంచాయతీరాజ్, అదేవిధంగా నీటిపారుదల శాఖ, మిషన్ భగీరథ వివిధ శాఖల్లో 833 పోస్టుల భర్తీకి 2022లో నోటిఫికేషన్ జారీ చేయగా వాటిని 837కు పెంచినట్టుగా దీంట్లో చూడవచ్చు. సో అదేవిధంగా మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేస్తూ కూడా ఆ బ్రేకప్ ఆఫ్ వేకెన్సీస్ పీడిఎఫ్ను కూడా మనకు TSPSC వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. సో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసే ప్రయత్నం చేయండి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు పశ్చిమ బెంగాల్ ఉపాధ్యాయ నియామకాలకు సంబంధించండి. పశ్చిమ బెంగాల్ ఉపాధ్యాయ నియామకాల రద్దు నిలిపివేత, సిబిఐ దర్యాప్తు కొనసాగింపునకు అనుమతి, అరెస్టులు చేయవద్దని స్పష్టం చేసిన సుప్రీంకోర్టు, ముఖ్యమంత్రి మమతా బెనర్జీ హర్షం అంటే ఇక్కడ చూడవచ్చు. సార్వత్రిక ఎన్నికల వేళ పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి టీఎంసీ చైర్పర్సన్ మమతా బెనర్జీకి భారీ ఉపశమనం లభించింది. ఆమె ప్రభుత్వం చేపట్టిన 25,000 మందికి పైగా ఉపాధ్యాయులు, బోధనేతర సిబ్బంది నియామకాలను రద్దు చేస్తూ కలకత్తా హైకోర్టు ఇటీవల ఇచ్చిన ఆదేశాలను సర్వోన్నత న్యాయస్థానం మంగళవారం తాత్కాలికంగా నిలిపివేసింది. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ కావచ్చు, అదేవిధంగా జేబీ పార్టీవాలా, అదేవిధంగా మనోజ్ మిశ్రాల ధర్మాసనం ఈ మేరకు స్టే ఉత్తర్వులు వెలువరించింది. నియామకాల కుంభకోణంపై దర్యాప్తునకు కొనసాగించడం వచ్చని సిబిఐ కూడా తెలపడం అయితే జరిగింది. అదేవిధంగా రాష్ట్ర మంత్రులను కూడా ప్రశ్నించవచ్చని ఇక్కడ ఇచ్చిన ఆదేశాలు మనం చూడవచ్చు. సో తాత్కాలికంగా మాత్రమే స్టే విధించిందండి. ఒకవేళ ఈ యొక్క నియామకాలు అక్రమం అని తేలితే అందరూ బోధన సిబ్బంది, అదేవిధంగా ఉపాధ్యాయులు టోటల్గా వారి యొక్క శాలరీస్ని రిటర్న్ ఇవ్వాల్సిందిగా ఇక్కడ ధర్మాసనం అయితే స్పష్టం చేయడం జరిగింది. సో తర్వాత అప్డేట్ చూసినట్టు మనకు సేమ్ అప్డేట్, ఇంత మోసం జరిగితే వ్యవస్థలపై నమ్మకం ఉండదంటే మనకు పశ్చిమ బెంగాల్ ఉపాధ్యాయ నియామకాలకు సంబంధించి సుప్రీంకోర్టు అన్న మాటలు ఇక్కడ ఇచ్చారు. సో వీళ్ళు ప్రధానంగా సూపర్ న్యూమరీ పోస్టులను ఎందుకు క్రియేట్ చేశారు, వెయిటింగ్ లిస్టులు ఉన్న వాళ్ళకి ఎందుకు ఉద్యోగాలు ఇచ్చారు అనేదే ప్రధానమైన ఆరోపణ దీంట్లో. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు సాయుధ బలగాల్లో అసిస్టెంట్ కమాండెంట్ అంటూ మనకు యూపీఎస్సీ నుంచి విడుదలైన నోటిఫికేషన్ సంబంధించి ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారండి. సో ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా ఇంటర్వ్యూ ఎప్పుడు ఉంటుంది, ఈవెంట్స్ ఎప్పుడు ఉంటాయి అనేది కూడా ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వారు చూసే ప్రయత్నం అయితే చేయండి. వెలుగు పేపర్లో వచ్చిందండి ఇది. సో దీనికి వచ్చేసి లాస్ట్ డేట్ మనకు May 14 వరకు అయితే లాస్ట్ డేట్ ఉందండి. సో తప్పకుండా అప్లై చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది మంచి ఉద్యోగాలు, రిటైర్మెంట్ టైం వరకు డీజీ స్థాయి కూడా చేరుకునే అవకాశం అవుతుంది. సో రెండు స్టేజ్ల్లో ఎగ్జామ్ ఉంటుందండి. పేపర్ 1 ఉంటుంది, అదేవిధంగా పేపర్ 2 వచ్చేసి డిస్క్రిప్టివ్ విధానంలో ఈ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఆ తర్వాత ఈవెంట్స్, ఆ తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ కూడా దీనికి ఉంటుంది. సో తర్వాత చూసినట్టయితే మనకు టీఎస్ సెట్ ఎగ్జామ్ తేదీలను మార్చాలి అంటూ మనకు ఇక్కడ ఏఎస్ఐ రాష్ట్ర అధ్యక్షులు సోంపంగి అఖిల్ డిమాండ్ చేస్తున్న అంశాన్ని చూడవచ్చు. సో సెట్తో పాటు మనకు నెట్ కూడా విడుదలైందండి. సో ప్రభుత్వం అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులను భవిష్యత్తులో భర్తీ చేస్తామని చెప్తుంది. సో దానికి అప్లై చేయాలంటే తప్పకుండా నెట్ లేదా సెట్కు మీరు క్వాలిఫై అయితే ఉండాలి. సో రెండు నోటిఫికేషన్లు ఒకేసారి వచ్చాయి కాబట్టి మీరు దేనికి చదివినా కూడా రెండింటికి ఉపయోగపడే అవకాశం అవుతుంది. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే టీఎస్ సెట్ ఎగ్జామ్ తేదీలు మార్చాలని ఏఎస్యూ రాష్ట్ర అధ్యక్షులు సోంపంగి అఖిల్ కోరారు. ఈ మేరకు మంగళవారం TS SET secretary member professor Naresh రెడ్డికి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీఎస్పీఎస్సీ ఇటీవల విడుదల చేసిన గ్రూప్ 1, అదేవిధంగా జూన్లో గ్రూప్ 2, ఆగస్టులో గ్రూప్ 3, నవంబర్లో టెట్, అదేవిధంగా డిఎస్సి మే, జూన్, ఆగస్టుతో పాటు వివిధ ఎగ్జామ్స్ వరుసగా ఉన్న నేపథ్యంలో ఈ యొక్క సెట్ ఎగ్జామ్ తేదీలను మార్చాలని వీరు కోరుతున్న అంశాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. సో తర్వాత కరెంట్ అఫైర్స్ అండి. Current affairs first current affairs చూసినట్టయితే మనకు ఘనంగా పుతిన్ ప్రమాణ స్వీకారం అంటే ఇక్కడ చూడవచ్చు. రష్యా అధ్యక్షుడిగా ఐదవసారి ఆయన బాధ్యతలు నిన్న స్వీకరించారు. సో 2030 వరకు ఆయన ఈ పదవిలో అయితే ఉంటారు. సో రష్యా అధ్యక్షుని పదవీ కాలం ఎంత అండి? 6 ఇయర్స్. 2024 నుంచి 2030 వరకు ఉంటారంటే 6 ఇయర్స్ ఈయన పదవీ కాలం అయితే ఉండనుంది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో భారీ విజయం సాధించిన రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఐదవసారి దేశ పాలనా పగ్గాలు చేపట్టారు. క్రెమ్లిన్లో మంగళవారం ఘనంగా నిర్వహించిన ప్రమాణ స్వీకార కార్యక్రమంలో అధ్యక్ష బాధ్యతలు స్వీకరించారు. దీంతో మరో 6 ఏళ్లు 2030 వరకు దేశ అధినేతగా ఆయన కొనసాగనున్నారు. రష్యా అధ్యక్షుడి ప్రమాణ స్వీకార కార్యక్రమం అంగరంగ వైభవం కొనసాగింది. ఎరుపు రంగులో ఉన్న రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన పుతిన్ దాన్ని పరిరక్షిస్తానన్నారు. దీంతో 24 ఏళ్లుగా రష్యా అధినేతగా కొనసాగుతున్న ఆయన ఆధునిక రష్యాను అత్యధిక కాలం పాలించిన స్టాలిన్ రికార్డును తిరగరాయనున్నారట. సో ఈ పదవీ కాలం అనేది పూర్తి అయితే రష్యాలో అత్యధిక కాలం పాలించిన అధ్యక్షుడిగా ఆయన అయితే నిలువనున్నారు. సో ఈయన 2000 సంవత్సరంలో తొలిసారి అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. సో వరుసగా ఐదవసారి ఆయన ప్రమాణ స్వీకారం కూడా చేశారు. సో గుర్తుంచుకోండి తప్పకుండా. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు సునీత విలియమ్స్కి సంబంధించిన అంతరిక్ష యాత్ర వాయిదా పడిందండి. సో దీనిలో ఒక టెక్నికల్ సమస్యతోటి ఆమె వాయిదా పడినట్టు ఇక్కడ చూడవచ్చు. భారత సంతతికి చెందిన అమెరికా వ్యోమగామి సునీత విలియమ్స్ అంతరిక్ష యాత్ర చివరిలో వాయిదా పడింది. ప్రయోగానికి ఉపయోగిస్తున్న అట్లాస్ రాకెట్ ఎగువ దశలోని ఆక్సిజన్ వాల్వ్లో సమస్య ఏర్పడిందని గుర్తించడంతో అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ ప్రయోగాన్ని తిరిగి ఎప్పుడు చేపడతారనేది దానిపై ఇంకా స్పష్టతనైతే ఇవ్వలేదట. సో ఈమె మూడవసారి అంటే మొదటిసారి 2006లో చేశారు, ఆ తర్వాత 2012లో చేశారు. సో ఇప్పుడు మూడోసారి చేయనున్నారు. సో తప్పకుండా గుర్తుంచుకోండి, భారత సంతతికి చెందిన మహిళ సునీత విలియమ్స్. సో తర్వాత అప్డేట్ చూసినట్టయితే మనకు రఫా క్రాసింగ్ను ఆక్రమించిన ఇజ్రాయెల్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధానికి సంబంధించి నిన్న అంగీకారం జరిగినట్టుగా మనం చర్చించాం. సో దాన్ని ఇజ్రాయెల్ మళ్ళీ ఖండించిందండి. ఎందుకంటే కొన్ని నియమాలు ఇజ్రాయెల్కి నచ్చలేదు. సో అందుకే ఆ ఒప్పందాన్ని మళ్ళీ తిరిగి దాన్ని రద్దు చేస్తున్నట్టు కూడా ప్రకటించింది. సో హమాస్పై దాడులు ప్రారంభం. కాల్పుల విరమణ ప్రతిపాదనను హమాస్ అంగీకారం తెలిపినప్పటికీ ఇజ్రాయెల్ మాత్రం రఫాపై దాడిని కొనసాగించాలని నిర్ణయించింది. మంగళవారం ఉదయం ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ యుద్ధ ట్యాంకులు గాజా వైపునున్న రఫా క్రాసింగ్ను ఆక్రమించాయి. సో దీన్ని గుర్తుంచుకోండి, మిగతా అంతా మనకు అనవసర అంశం. సో ఇక్కడ చూడవచ్చు మీరు, హమాస్ అంగీకరించిన వెంటనే అంటూ ఇక్కడ మనకు ఇజ్రాయెల్ ఒప్పందాన్ని రద్దు చేసుకున్నట్టుగా ఇక్కడ మనకు సేమ్ అప్డేట్ని ఇక్కడ ఇచ్చారు. సో ఈ యొక్క రఫా మీద ఇజ్రాయెల్ కనుక దాడి చేస్తే ఇక్కడ ఎంతమంది అండి, 1.5 మిలియన్ 10,50,000 మంది ఇక్కడ జనాభా అవుతున్నారు. సో తీవ్రమైన మరణాలు కూడా సంభవించే అవకాశం అవుతుంది. సో ఈ యొక్క రఫా అనేది హమాస్కు చాలా చాలా ఇంపార్టెంట్. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు ఒలింపిక్స్ సంబంధించండి. నేడు ఫ్రాన్స్ చేరనున్న ఒలింపిక్స్ జ్యోతి అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈ యొక్క జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఎక్కడ జరుగుతుందని ఇంపార్టెంట్ అండి. ఇక్కడ చూసినట్లయితే గ్రీస్లోని ప్రాచీన ఒలింపియాలో మొదలైన ఈ రిలే సముద్ర మార్గం గుండా ఏథెన్స్ ను దాటి మార్సీకి చేరువైందంటే ఇక్కడ ఇచ్చారు. సో గ్రీస్లోని ప్రాచీన ఒలింపియాలో ప్రతి ఒలింపిక్స్లో ఇక్కడ మనకు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం అయితే జరుగుతుందండి. సో 100 రోజుల ముందే ఈ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరిగి ఎక్కడైతే ఈ యొక్క ఒలింపిక్స్ నిర్వహిస్తారో అక్కడి వరకు ప్రదర్శనగా తీసుకెళ్తారు. సో ఇది ఈసారి మనకు ఆతిథ్య నగరం ప్యారిస్. సో ప్యారిస్లో ఈసారి ఈ యొక్క ఒలింపిక్స్ కంప్లీట్ అయితే మూడవసారి ఒలింపిక్స్ నిర్వహించిన సిటీగా ఇదైతే నిల్వనుందండి. సో మొదటి సిటీ కాదు, మొదటిసారిగా మనకు లండన్లో 3 సార్లు ఇప్పటికే కంప్లీట్ అయ్యింది. సో ఇప్పటికి ప్యారిస్ 2 సార్లు కంప్లీట్ చేసింది. ఈసారి నిర్వహిస్తే మూడవసారి ఆతిథ్య నగరంగా రికార్డ్ అయితే సృష్టించనుంది. సో 3 సార్లు ఒలింపిక్స్ నిర్వహించిన మొదటి నగరం వచ్చేసి లండన్ అండి. సో లండన్ కూడా గుర్తుంచుకోండి. సో ఆ తర్వాత ప్యారిస్ ఈసారి నిర్వహిస్తే చరిత్రలోకి అయితే ఎక్కనుంది, తప్పకుండా గుర్తుంచుకోండి. ఒలింపిక్స్ గురించి మనకు క్వశ్చన్ తప్పకుండా ఉంటుంది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు భారత్కు 7 స్వర్ణాలు అంటూ మనకి ఇక్కడ చూడవచ్చు. ఆసియా అండర్ 22 యూత్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ లో భారత బాక్సర్లు మరో 7 పసిడి పతకాలు కైవసం చేసుకున్నారు. పోటీల చివరి రోజు ప్రీతి, అదేవిధంగా నిఖిల్ కావచ్చు, అదేవిధంగా ఆకాష్ గోర్ఖా, అదేవిధంగా ముస్కాన్ విశ్వనాథ్ ఫైనల్లో విజయాలు అందుకోవడంతో మనకు 7 పసిడి పతకాలు కొత్తగా వచ్చి చేరినట్టు ఇక్కడ చూడవచ్చు. సో టోటల్గా వచ్చేసి మనకి ఇక్కడ ఈ టోర్నీలో మొత్తం 43 పతకాలతో భారతదేశం వచ్చేసి పతకాల జాబితాలో రెండవ స్థానంలో ఉంది. మొదటి స్థానంలో వచ్చేసి ఆతిథ్య దేశం. ఈ యొక్క టోర్నీ ఎక్కడ జరిగిందండి? కజకిస్తాన్లో జరిగింది. ఈ యొక్క ఆతిథ్యం ఇచ్చిన దేశమే ఆ పతకాల జాబితాలో అగ్రస్థానంలో ఉంది. సో 48 పతకాలు కజకిస్తాన్ సాధించింది. సో 43 పతకాలతో పతకాల జాబితాలో భారతదేశం రెండవ స్థానంలో ఉంది. ఇక్కడ చూడొచ్చు మీరు 12 స్వర్ణాలు, అదేవిధంగా 14 రజతాలు, 17 కాంస్యాలతో మొత్తం టోటల్గా 43 పతకాలు అయితే భారతదేశం సాధించింది. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు ఎన్నికల సంఘానికి సంబంధించిన ఒక కొత్త అంశం అండి. 58 స్థానాల్లో రెడ్ అలర్ట్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈ రెడ్ అలర్ట్ అనేది మనకు వాతావరణ శాఖ విడుదల చేస్తుంది. కానీ ఎన్నికల సంఘం విడుదల చేసే రెడ్ అలర్ట్ ఏంటిది అనేది మనకు ఇంపార్టెంట్. నాలుగో దశలో బరిలో ఉన్న 21% అభ్యర్థులపై క్రిమినల్ కేసులు. ఎన్నికల సంఘం విడుదల చేసే రెడ్ అలర్ట్ ఏంటంటే ఒక స్థానంలో పోటీ చేస్తున్న అభ్యర్థుల్లో ముగ్గురు లేదా అంతకంటే ఎక్కువ మందిపై క్రిమినల్ కేసు ఉంటే ఇలా చేస్తారంట. సో ఓటర్లను అప్రమత్తం చేయడానికే ఈ యొక్క ఎన్నికల సంఘం రెడ్ అలర్ట్ జారీ చేస్తున్నారు. ఒక స్థానంలో ముగ్గురు కంటే ఎక్కువ అభ్యర్థులపై క్రిమినల్ కేసులు ఉంటే ఎన్నికల సంఘం ఆ యొక్క నియోజకవర్గంలో రెడ్ అలర్ట్ అయితే జారీ చేస్తుందట. సో తప్పకుండా గుర్తుంచుకోండి, ఎన్నికల సంఘం విడుదల చేసే రెడ్ అలర్ట్ దేనికి సంబంధించింది అనేది అడుగుతారు. సో గుర్తుంచుకోండి, ముగ్గురు లేదా అంతకంటే ఎక్కువ మందిపై ఒకే నియోజకవర్గంలో క్రిమినల్ కేసులు ఓటర్లను అప్రమత్తం చేయడానికి ఈ యొక్క రెడ్ అలర్ట్ను జారీ చేస్తుందట. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు మోసపూరిత ప్రకటనలకు ఉత్పత్తుల ప్రచార తారలు కూడా బాధ్యులే అంటూ మనకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఇక్కడ చూడవచ్చు. పతాంజలి కేసులో సుప్రీంకోర్టు స్పష్టీకరణ, వినియోగదారుల ఫిర్యాదుల స్వీకరణకు ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని మంత్రిత్వ శాఖలకు ఆదేశం అంటే ఇక్కడ చూడవచ్చు. ఉత్పత్తుల విక్రయాలను పెంచుకోవడానికి కంపెనీలు మోసపూరిత ప్రకటనలు చేయడాన్ని తీవ్రంగా తప్పుపట్టిన సర్వోన్నత న్యాయస్థానం వాటిని నివారించే చర్యలకు సంబంధించి కీలక సూచనలు చేసింది. ఆ దిశగా మంగళవారం పలు ఆదేశాలు ఇచ్చిందట. మోసపూరిత ప్రకటనలకు ఆయా ఉత్పత్తుల ప్రచార తారలుగా ఉండే వ్యక్తులు కూడా సమాన బాధ్యత వహించాల్సి ఉంటుందని జస్టిస్ హిమా కోహ్లీ, అదేవిధంగా జస్టిస్ అసహుద్దీన్ అమానుల్లా ధర్మాసనం స్పష్టం చేసింది. ఎవరైతే అంబాసిడర్లు, బ్రాండ్ అంబాసిడర్లుగా ఉంటారో వారు కూడా వీటికి బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మెడిసిన్ గురించి ప్రచారం చేసినట్లయితే అది drug control general of India అనుమతి ఉందా లేదా, చట్టబద్ధ విషయాలు, దానికి సంబంధించిన చట్టబద్ధ విషయాలన్నీ తప్పకుండా వాళ్ళు తెలుసుకున్న తర్వాతనే ప్రచారం చేయాలనేది ఈ యొక్క తీర్పు యొక్క ప్రధానమైన ఉద్దేశం. సో పతాంజలి కేసుకు సంబంధించి మనకు అడిగే అవకాశం అయితే ఉందండి. సో వీళ్ళు కొన్ని ఫేక్ ప్రచారం అయితే చేశారు. కరోనా అనే మెడిసిన్ తీసుకొచ్చి మేము కరోనాకు నయం చేస్తామని వాళ్ళు ప్రచారం అయితే చేశారు. సో దీనికి సంబంధించి వాళ్ళు ఎలాంటి క్లినికల్ ట్రయల్స్ కూడా చేయలేదు. అదేవిధంగా drug control general of India వద్ద కూడా వీరు కరోనిల్కి సంబంధించి అనుమతి కూడా తీసుకోలేదు. సో దీని మీద సుప్రీంకోర్టులో కేసు ఇంకా నడుస్తుంది. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు మెట్రో నగరాల్లో ఖాళీగా షాపింగ్ మాల్స్ అంటూ మనకు నైట్ ఫ్రాంక్కి సంబంధించిన నివేదిక ఇక్కడ చూడవచ్చు. హైదరాబాద్ ఒకటే మినహాయింపు అంటే ఇక్కడ ఇచ్చారు. దేశంలోని 8 ప్రధాన నగరాల్లో స్టాల్స్ స్థలం అతి తక్కువగా నిండుతున్న షాపింగ్ మాల్స్ సంఖ్య పెరిగిందని స్థిరాస్తి సేవల సంస్థ నైట్ ఫ్రాంక్ వెల్లడించింది. ఒక మాల్లో 40% మించి స్థలం కనుక ఖాళీగా ఉంటే దాన్ని గోస్ట్ షాపింగ్ మాల్గా అని వ్యవహరిస్తారు. ఇలాంటివి 2022లో 57 షాపింగ్ మాల్స్ ఉండగా 2023లో వీటి సంఖ్య 64 పెరిగిందని మంగళవారం విడుదల చేసిన థింక్ ఇండియా థింక్ టైటిల్ 2024 నివేదికలో తెలిపిందట. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ఢిల్లీలోనే ఎక్కువగా ఈ యొక్క మాల్స్ వృధాగా ఉంటున్నట్టుగా ఇక్కడ ఇచ్చారు. 64 గోస్ట్ మాల్స్లో ఎక్కువగా ఢిల్లీలోనే 21 ఉన్నాయట. బెంగళూరులో 12, అదేవిధంగా ముంబైలో 10, కోల్కతాలో 6, అదేవిధంగా హైదరాబాద్లో కేవలం 4 మాత్రమే గోస్ట్ మాల్స్ ఉన్నాయట. సో మన దగ్గర నిండుతున్నట్టుగా కూడా ఇక్కడ ఒక చిన్న ఆర్టికల్ ఇచ్చారు. హైదరాబాద్లో పరిస్థితి మాత్రం భిన్నంగా ఉంది. ఇక్కడ మాల్స్లో గతేడాది ఖాళీగా ఉన్న స్థల విస్తీర్ణం 19% ఉండగా అది తగ్గి 9 లక్షల చదరపు అడుగులుగా పరిమితమైనట్టుగా నైట్ ఫ్రాంక్ నివేదికనైతే తెలిపింది. సో టాప్లో ఢిల్లీలో ఎక్కువగా షాపింగ్కి సంబంధించిన కాంప్లెక్స్ మాల్స్ అనేది ఖాళీగా ఉంటున్నట్టుగా నైట్ ఫ్రాంక్ నివేదికనైతే తెలిపింది. సో హైదరాబాద్లో చాలా వరకు నిండుతున్నాయంట. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు Chahal at the rate of 350 అంటే ఇక్కడ చూడవచ్చు. T20లో 350 వికెట్లు తీసిన తొలి భారత బౌలర్గా రికార్డు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. Team India Rajasthan Royals star spinner Yuzvendra Chahal IPL 17లో మరో రికార్డు నెలకొల్పారు. T20 క్రికెట్లో 350 వికెట్లు తీసిన తొలి భారత బౌలర్గా రికార్డుకి ఎక్కాడు. సో ఢిల్లీతో జరుగుతున్న మ్యాచ్లో పంత్ను అవుట్ చేయడంతో చాహల్ ఈ ఘనత సాధించాడట. ఈ ఫిట్ను సాధించిన 5వ స్పిన్నర్గా, అదేవిధంగా ఆసియాలోనే 5వ బౌలర్గా నిలిచారట. సో చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఐపీఎల్ గురించి ఒక క్వశ్చన్ మనకు ఉంటుంది తప్పకుండా. అతనికి ఇది 301వ మ్యాచ్. 350 వికెట్లలో టీమిండియా తరపున ఆయన 96 సాధించగా ఐపీఎల్లో 200 వికెట్లు పడగొట్టాడు. T20లో అత్యధిక వికెట్లు తీసిన జాబితాలో అతను 11వ స్థానంలో కూడా ఉన్నాడు అంట. సో తప్పకుండా గుర్తుంచుకోండి. ఐపీఎల్కి సంబంధించి మనకు ఒక క్వశ్చన్ తప్పకుండా ఉంటుందండి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు కేరళలో వెస్ట్ నైల్ ఫీవర్ టెన్షన్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో అన్ని జిల్లాల్లో ప్రభుత్వం హెచ్చరిక. త్రిశూల్, మలప్పురం, అదేవిధంగా కోజికోడ్ జిల్లాలో హై అలర్ట్ విధించారు. సో ఇది దీనికి సంబంధించిన వ్యాధి అంటే ఇది మెదడుకు సంబంధించిన వ్యాధి అండి. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే కేరళలో కొత్త రకం జ్వరం వణికిస్తుంది. రాష్ట్రంలోని త్రిశూర్, అదేవిధంగా మలప్పురం, కోజికోడ్ జిల్లాలో వైరల్ ఫీవర్ కేసులు వెలుగు చూశాయని కేరళ ప్రభుత్వం మంగళవారం తెలిపింది. దీంతో అన్ని జిల్లాలు అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర ఆరోగ్య మంత్రి వీణా జార్జ్ ఒక ప్రకటనలో అయితే పేర్కొనడం అయితే జరిగింది. వెస్ట్ నైల్ అనేది వైరల్ ఫీవర్ క్యూలక్స్ దోమ ద్వారా ఇది మనుషులకు వ్యాప్తి చెందుతుందట. సో ఇటీవల వెస్ట్ నైల్ అనే ఒక వైరల్ ఫీవర్ ఏ రాష్ట్రంలో కనుగొన్నారు అని అడుగుతారు. సో కేరళ రాష్ట్రంలో ఇది ఒక మెదడుకు సంబంధించిన వ్యాధి. సో తప్పకుండా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు ఊటీ కొడైకెనాల్ వెళ్ళాలంటే ఈ పాస్ తప్పనిసరి అంటూ మనకు మద్రాస్ హైకోర్టు తీర్పు వచ్చిందండి. ఇది ఒక ఇన్నర్ లైన్ పర్మిట్ లాంటిదండి. ఎందుకంటే ఈ యొక్క వేసవిలో అందరూ ఊటీ కొడైకెనాల్ వెళ్తే అక్కడి పరిస్థితులు దిగజారే అవకాశం అవుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభం. వేసవి విడిది కేంద్రాలైన ఊటీ కొడైకెనాల్ వెళ్లేందుకు ఈ పాస్ తప్పనిసరి చేసిన నేపథ్యంలో ఇందుకు సంబంధించి రిజిస్ట్రేషన్ ఈ పాస్ వినియోగం ప్రారంభమయ్యాయట. సో దీనికి సంబంధించి ఇక్కడ వెబ్సైట్ కూడా మనకి ఇచ్చారు. సో దీన్ని ఎందుకు ఇచ్చారంటే తమిళనాడు ప్రభుత్వం గతంలో ఈ యొక్క మద్రాస్ హైకోర్టు ఆదేశాల మేరకు ఈ యొక్క ఈ పాస్ అనే విధానాన్ని తీసుకొచ్చింది. ఊటీ కొడైకెనాల్కి సంబంధించి ఇంత జనాభా ఉన్న భారతదేశంలో ఊటీ కొడైకెనాల్ మాత్రమే మనకు వేసవి విడిది ప్రాంతాలుగా ఉన్నాయి ఇప్పుడు. సో ఉన్న జనాభా అంతా అక్కడికి వెళ్తే అక్కడ చాలా వరకు ధ్వంసమయ్యే అవకాశం ఉంది కాబట్టి అక్కడ ఈ పాస్ విధానాన్ని తీసుకొచ్చారు. సో మనకు ఇన్నర్ లైన్ పర్మిట్ విధానాలు కూడా మన భారతదేశంలో 4 స్టేట్స్కి ఉన్నాయండి. సో అది చూసినట్లయితే ఇక్కడ మనకు ఏ ఏ రాష్ట్రాలకు ఉన్నాయండి, మనకు అరుణాచల్ ప్రదేశ్, అదేవిధంగా నాగాలాండ్, మణిపూర్, మిజోరాం రాష్ట్రాల్లో ఇన్నర్ లైన్ పర్మిట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ ఎందుకు ఉన్నాయంటే గిరిజన ప్రాంతాలకు సంబంధించి వారి భాష కావచ్చు, వారి సంస్కృతిని కాపాడుకోవడానికి మాత్రమే ఇక్కడ ఇన్నర్ లైన్ పర్మిట్ తీసుకొచ్చారు. అలాంటి అంశమే మనకి ఇప్పుడు ఈ యొక్క ఈ పాస్ విధానాన్ని అయితే ఊటీ కొడైకెనాల్కి సంబంధించి తమిళనాడు ప్రభుత్వం తీసుకొచ్చింది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు ఏకపక్ష మ్యాచ్లకు చెక్, హైబ్రిడ్ పిచ్లపై ఆట అంటే ఇక్కడ చూడవచ్చు. ఐపీఎల్లో మరో ప్రయోగం, బ్యాటర్లు బౌలర్లకు సమాన అవకాశం అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ కొంతవరకు బ్లర్ అవుతుందండి, చదివి వినిపించే ప్రయత్నం అయితే చేస్తాను. క్రికెట్ మ్యాచ్ల నిర్వహణపై భారత్ మరో కొత్త ప్రయోగాన్ని తెరతీసింది. ప్రస్తుత ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2024 సీజన్ 17లో ఇప్పటికే కొత్త రూల్స్తో ప్రయోగాలు చేస్తున్న బీసీసీఐ మరో ప్రయోగానికి రెడీ అయింది. ఏకపక్షంగా సాగుతున్న మ్యాచ్లకు చెక్ పెట్టే లక్ష్యంతో దేశంలో తొలిసారిగా హైబ్రిడ్ పిచ్లను ఏర్పాటు చేసే దిశగా భారత క్రికెట్ కంట్రోల్ బోర్డు చర్యలు చేపట్టింది. తద్వారా బౌలర్లు బ్యాటర్లకు సమానంగా సహకరించేలా హైబ్రిడ్ పిచ్లను క్రికెట్లో నాన్ హైబ్రిడ్ పిచ్ వాడుతున్నారట. అదేవిధంగా ఇందులో కొన్ని బ్యాటింగ్కు అనుకూలిస్తే మరికొన్ని బౌలింగ్కు సహకరిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈ ఐపీఎల్ సీజన్లో ఎక్కువ శాతం ఏకపక్షంగా సాగుతున్నాయి. అంటే బ్యాటర్లకు అనుకూలంగానే ఈ పిచ్లు ఉంటున్నాయి. సో బౌలర్లకు కూడా అనుకూలంగా ఉండే విధంగా హైబ్రిడ్ పిచ్లను అయితే తీసుకురానున్నారు. సో మొదటి మ్యాచ్ దీనికి సంబంధించి చూసినట్లయితే, సో మొదటి మ్యాచ్ ఈ హైబ్రిడ్ పిచ్తో ఎక్కడ జరగనుందంటే ఇక్కడ మనం చూడవచ్చు, హిమాచల్ ప్రదేశ్లోని ధర్మశాల స్టేడియంలో ఈ యొక్క హైబ్రిడ్ పిచ్తో మొదటి మ్యాచ్ అయితే జరగబోతుందండి. సో ఇది కూడా గుర్తుంచుకోండి, ధర్మశాల స్టేడియం అనేది మొదటిసారిగా ఈ యొక్క హైబ్రిడ్ పిచ్లకు వేదిక అయితే కానుంది. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు ఢిల్లీ ముఖ్యమంత్రికి సంబంధించండి, బెయిల్ ఇస్తే ఫైళ్లపై సంతకాలు చేయొద్దంటూ మనకు ముఖ్యమంత్రిగా అధికార విధులు నిర్వహించవద్దు ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్కు సుప్రీంకోర్టు స్పష్టీకరణ. మధ్యంతర బెయిల్ పిటిషన్పై తీర్పు రిజర్వ్ చేసిన ధర్మాసనం. సో ఒకవేళ అరవింద్ కేజ్రీవాల్ కనుక బెయిల్ వస్తే ఆయన ముఖ్యమంత్రిగా సంతకాలు చేయాల్సిన ఫైళ్ళ మీద సంతకాలు చేయకూడదు అనే నిబంధనను విధించవచ్చు అనేది ఇక్కడ మనకు ఒక ప్రధానమైన అంశం. సో ఇది ఇంకా తీర్పు రిజర్వ్ చేసిందండి, అఫీషియల్గా ఇంకనైతే రాలేదు. సో ఇవి అండి ఈరోజు మనకు వార్తల నుంచి important education updates. Thank you for watching. Thank you.